ఈరోజు మనం దత్తాత్రేయ జయంతి గురించి, కోరల పౌర్ణమి గురించి తెలుసుకుందాం. ముందుగా దత్తాత్రేయ జయంతి గురించి తెలుసుకుందాం. దత్తాత్రేయుని గురించి తెలుసుకోవాలంటే మొదటగా తల్లిదండ్రులైన అత్రి మహర్షి, అనసూయాదేవి గురించి మనం తెలుసుకుందాం. ఒకరోజు వైకుంఠంలో లక్ష్మీ, పార్వతీ, సరస్వతీ దేవిల మధ్యన భూలోకంలో ఎవరు పరమ పవిత్రత కలిగిన పతివ్రత స్త్రీ అని అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి వచ్చిన నారదుడు చెప్తాడు, భూలోకంలో అనసూయకు మించిన పతివ్రత స్త్రీ ఎవరుంటారమ్మా అని అంటాడు. అనగానే అప్పుడు వారికి అనసూయాదేవిని పరీక్ష పెట్టాలని అనిపిస్తుంది. అనిపించగానే త్రిమూర్తులను పిలిచి వారిని పరీక్ష పెట్టవలసిందిగా కోరతారు. కోరగానే త్రిమూర్తులు ఒక మహర్షి రూపాలలో భూలోకానికి వచ్చి అత్రి మహర్షి ఇంట్లో లేని సమయంలో అనసూయాదేవి దగ్గరికి వచ్చి, మాకు ఆకలి అవుతుందమ్మా, మాకు ఆతిథ్యం ఇచ్చి భోజనం పెట్టమని అడుగుతారు. అడగగానే అత్రి మహర్షి లేకపోవడం చేత ఆ బాధ్యత అనసూయ తీసుకోవాల్సి వస్తుంది. సరేనని చెప్పి వారిని కూర్చోబెట్టి మంచినీళ్లను ఇస్తుంది. ఇచ్చినాక వారు మాకు ఆకలిగా ఉంది, అన్నం కూడా పెట్టమని అడుగుతారు. దాంతో సరే అంటుంది అనసూయ. కానీ మీరు వివస్త్రలై నాకు భోజనం పెట్టవలెనని వారు కోరతారు. కోరగానే వారు ఎవరై ఉంటారా అని ఆలోచిస్తుంది అనసూయ. భర్త ఇచ్చిన వరం వల్ల వారు త్రిమూర్తులు అని తెలుసుకోగలుగుతుంది అనసూయ. దాంతో వారిని సరే అని చెప్పి అత్రి మహర్షి యొక్క కమండలంలోని నీరు తీసుకొచ్చి భర్తను తలుచుకొని వారి ముగ్గురు మీద నీళ్లు చిలకరించి మీరు పసిపాపలు అవుదురుగాక అని కోరుతుంది. వెంటనే వారు పసిపాపలవుతారు. పసిపాపలు అవగానే వాళ్ళు అమ్మా అని ఏడుపు అట్లా అమ్మా అని పిలవగానే అనసూయాదేవికి అనుకోకుండానే తన స్తన్యం నుంచి పాలు రావడం, స్తన్యం నుంచి పాలు ఎప్పుడైతే రావడం మొదలుపెట్టాయో ఆమె ఆ ముగ్గురి పసిపాపలను చేతిలోకి తీసుకొని మనసారా పాలు ఇచ్చి వారిని నిద్రకూర్చి ఊయలలో వేసి పాట పాడుతూ ఉంటుంది. ఈ విధంగా చేసి తాను దుస్తులు వేసుకొని అక్కడికి వస్తుంది. ఇంతలో త్రిమూర్తులు ఎంతకీ రాకపోవడంతో అక్కడ త్రిదేవీలు కంగారు పడుతూ ఉంటారు.
ఈలోపు అత్రి మహర్షి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి తన దివ్య జ్ఞానం చేత జరిగినదంతా తెలుసుకుంటాడు అత్రి మహర్షి. ఇంతలో త్రిదేవీలు ముగ్గురు కూడా హుటాహుటీన అనసూయ ఇంటికి వస్తారు. వచ్చి అమ్మా, నా భర్తల్ని మాకు ఇవ్వమ్మా అని చెప్పి కోరతారన్నమాట. కోరగానే ఆమె తన భర్తను తలుచుకుని కమండలంలోని నీళ్లను చిలకరించేసరికి వాళ్ళు మళ్ళీ తిరిగి యథారూపానికి వస్తారు. ఈ విధంగా అనసూయాదేవి తన అతిథి కోరికను, ఆ త్రిమూర్తుల కోరికను తీర్చి భోజనం పెట్టిందనమాట. ఇలా చేసినందుకు త్రిమూర్తులు నీకు ఏమి వరం కావాలనో కోరుకోమని అడుగుతారు. అడగగానే అత్రి మహర్షి అంటాడు, త్రిమూర్తులను చూసే అంతటి అదృష్టం నీ మూలంగానే నాకు లభించింది కాబట్టి అనసూయ, నీకు ఏం వరం కావాలనో నీవే కోరుకో అని అంటాడు అత్రి మహర్షి. అనగానే అనసూయకి ఆ ముగ్గురు కూడా, అంటే త్రిమూర్తులు ముగ్గురు కూడా నా కుమారులుగా జన్మించవలనన్న కోరిక ఉందని చెప్పి అడుగుతుంది అనసూయ. ఆ విధంగా త్రిమూర్తులు ముగ్గురు కూడా అత్రి అనసూయలకు కుమారులుగా జన్మిస్తారు. ఒకరు దత్తాత్రేయుడు, రెండవ వాడు చంద్రుడు, మూడు దుర్వాసుడు. ఈ ముగ్గురు కూడా అత్రి అనసూయలకు కుమారులుగా జన్మిస్తారు. ఇది దత్తాత్రేయ జననం గురించి విషయం. దత్తాత్రేయ జననం ఈ విధంగా జరిగింది. ఇదే రోజు చేసుకునే మరో పండుగ కోరల పున్నమి. కోరల పున్నమినే కుక్కల పండుగ అని కూడా అంటారు. కుక్కల పండుగ ఎలా చేసుకోవాలంటే, మొదటగా సద్ద కుడుములు కానీ బియ్యం కుడుములు కానీ చేసుకోవాలి. ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని కుడుములు చేసుకోవాలి. మనం నలుగురం ఉంటే నాలుగు, ఐదుగురు ఉంటే ఐదు, ఇద్దరుంటే రెండు, అలా మనిషికి ఒకటి చొప్పున కుడుములు చేసుకోవాలి. చంద్రోదయ దర్శనం అయిన తర్వాత, అంటే చంద్రుని దర్శనం అయిన తరువాత చంద్రునికి నైవేద్యంగా చూపించాలి.
ఆ కుడుములను
తరువాత నోరు కడుక్కొని, అంటే నోట్లో నీళ్లు పోసుకొని పుక్కిలించిపోయాలి. బ్రష్ అవసరం లేదు, పేస్ట్ అవసరం లేదు. ఓన్లీ నీళ్లతోటి నోరు పుక్కిలించుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క కుడుము తీసుకొని జూ అంటూ ఒకసారి కొరకాలి, మళ్ళీ జూ అంటూ రెండోసారి కొరకాలి, మళ్ళీ జూ అంటూ మూడోసారి కొరకాలి. అట్లా కుడుమును మూడు సార్లు కొరికి నాలుగు ముక్కలుగా చేయాలి. అయితే ఈ కుడుములను నోట్లోకి పోనీయకుండా దంతాలతో మాత్రమే కొరికి ఎమ్మటే అరచేతిలో వేసేసుకోవాలి. దంతాలతో కొరికి వెంటనే చేతిలో వేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కోరలకు ఉన్న దోషాలు తొలగిపోతాయి. కోరల పండుగ అంటే దంతాల పండుగ, పన్ను పన్ను అంటారు కదా, ఆ పన్నుకు సంబంధించిన పండుగ అనమాట. అందువల్ల ఈ కోరల పున్నమి వల్ల ఈ కుడుములు కొరికి వేయడం వల్ల మన కోరల వల్ల వచ్చిన దోషాలు తొలగిపోతాయి. అయితే ఈ కుడుములను కాలభైరవ స్వామి యొక్క వాహనమైన కుక్కకు నైవేద్యంగా పెట్టడం వల్ల మనలో ఉన్న దోషాలు తొలగిపోతాయని చెబుతారు. ప్రతి ఒక్కరు కూడా ఈ కుడుములని చేసుకొని కొరికి ఆ రోజు వేయాలి. అందరూ కలిసి ఒకేసారి చేయాలని ఏమి రూలు లేదు. అన్ని కుడుములను ఒకేసారి నైవేద్యంగా పెట్టి ఎవరికి వీలున్నప్పుడు వాళ్ళు కొరికి కుక్కలకు వేయవచ్చు. ఎవరు కొరికిన కుడుములైతే తింటాయో కుక్కలు, వారి దోషాలు తొలగిపోతాయి అని చెప్పబడినది. కాబట్టి మనకి కుక్క కనిపించినా కనిపించకున్నా జూ అని చెప్పి వేస్తే ఆ నైటు వీధిలో తిరిగే కుక్కలు అవి తింటుంటాయి కదా, అవి తింటాయి, మన దోషాలు తొలగిపోతాయి. కాబట్టి తప్పకుండా ఆ రోజు కుడుములను కొరికి వేయండి. అవకాశం లేని వాళ్ళు బిస్కెట్లు కానీ బ్రెడ్ కానీ ఏవైనా అవకాశం ఉన్న ఆహార పదార్థాలని వాటికి వేయటం వల్ల కూడా మన దోషాలు తొలగిపోతాయని చెప్పబడింది. ఇంతకీ సతీ అనసూయకు ఇంత పరీక్ష ఎందుకు పెట్టవలసింది త్రిమూర్తులు? మరి ఆ కథ తెలియాలంటే మనం సతీ అనసూయ యొక్క చెల్లెలు సతీ సుమతి కథ మనం తెలుసుకోవాలి. అది తెలుసుకుంటే ఈ కథకు క్లారిటీ వస్తుంది. కాబట్టి నెక్స్ట్ వీడియోలో ఆ విషయాలు తెలుసుకుందాం. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.
Like, share, subscribe. Subscribe.